తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యాంకర్ ఉషా. చాలామంది జూలై మాసానికి సంబంధించి 12 రాశుల వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది, ప్రత్యేకించి ఏ ఏ పరిహారాలు పాటించాలి వ్యాపార రీత్యా ఉద్యోగరీత్యా అని అడుగుతూ ఉంటుంటారు. వాళ్ళందరికీ సంబంధించి ఒక్కొక్క రాశి గురించి వివరించడానికి మనతో పాటు ఇవాళ స్టూడియోలో ఉన్నారు సురేష్ గారు. సో ఆయన్ని అడిగి 12 రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. నమస్తే సురేష్ గారు.
నమస్కారం అండి ఉషా గారు.
జూలై మాసాంతం మనం చూసుకుంటే మిథున రాశి వారికి అసలు ఏ విధంగా ఉండబోతుంది, ప్రత్యేకించి రాశి వాళ్ళు ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు వహించాలి?
సో రాశి ఫలాలు చెప్పుకోవటం మన ఆనవాయితీ అండి, మన సాంప్రదాయం అని చెప్పుకోవాలి. ఎందుకు మన మహర్షులు ఈ జ్ఞానాన్ని ఇచ్చారంటే, జీవితం అనేది ఎఫర్ట్లెస్ జర్నీ, బాధపడుతూ కష్టపడుతూ జీవించడం కాదండి, హ్యాపీగా ఖుషీగా బ్లిస్ఫుల్గా ఉండాలి. సో మనిషికి ఇతర ప్రతికూల పరిస్థితులు ఈ ఆస్ట్రాలజీ ముందుగానే మనకు తెలియజేస్తుంది. దానికి ఎలా అయితే బాగుంటుంది అనే జ్ఞానాన్ని కూడా మనకు మహర్షులు ఇచ్చారండి. సో అందులో సాంప్రదాయంగా మనం చెప్పుకుంటాం అనమాట. తర్వాత మనకే కాదు, ఇది దేవతలకు కూడా రాశి ఫలాలు తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎంత ఇంపార్టెంట్ అంటే ఈవెన్ సాక్షాత్తు తిరుపతి వెంకటేశ్వర స్వామికి కూడాను ఆయన సుప్రభాత సేవని పంచాంగ శ్రవణంతో స్టార్ట్ చేస్తారనేది మన అందరికీ తెలిసిన విషయం అనమాట. అందుకే ఏ పండగలు చేసినా ఏది చేసినా కానీ ముహూర్తాలు కానీ జ్యోతిష శాస్త్రం అనుసరించే చేస్తూ ఉంటారనమాట. మనం ఇప్పుడు వచ్చేటప్పటికి మిథున రాశి గురించి చెప్పుకుందాం. తర్వాత july 2024 మాసంలో వాళ్ళకి ఎలా ఉందనేది. సో మిథున రాశి వాళ్ళకి ఫస్ట్ మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, తర్వాత పునర్వసు 1, 2, 3 పాదాలు కలిగిన వాళ్ళంతా మిథున రాశి అని చెప్పుకోవాలి మనం. తర్వాత ఈ పేరు బలం కనుక మనం చూసుకుంటే వాళ్ళు కా, కీ, కు, ఖం, జ్ఞ, చ, కే, కో, హ ఈ అక్షరాలు లేదంటే మోరార్లా సిమిలర్గా ఉన్న పేర్లు వాళ్ళందరూ కూడాను మనం మిథున రాశి అని చెప్పుకోవాలన్నమాట. ఈ మంత్లో వచ్చేటప్పటికి ప్లానెటరీ పొజిషన్ చాలా చేంజెస్ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడాను వాళ్ళ లైఫ్లో కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ విషయాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉందన్నమాట. రెగ్యులర్గా మంత్ కంటే ఈ మంత్ కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట, జూలై మంత్. తర్వాత వచ్చేటప్పుడు వీళ్ళకి కర్కాటక రాశిలోకి సూర్యుడు వస్తున్నాడు 16వ తారీఖున. అదేవిధంగా బుధుడు వచ్చేటప్పటికి సింహరాశిలోకి 19వ తారీఖున, శుక్రుడు వచ్చేటప్పటికి మళ్ళీ కర్కాటక రాశిలో 7వ తారీఖున, తర్వాత మంగళుడు వచ్చేటప్పటికి వృషభ రాశిలోకి 12వ తారీఖున ఈ ప్లానెట్స్ అనేవి చేంజెస్ ఉన్నాయండి ఈ మంత్లో. దీని అనుగుణంగా మనం చూసుకుంటే సూక్ష్మ గోచారం అని చెప్పేసి లేదంటే లఘు గోచారం అంటారు. దీని ప్రకారం కనుక చూసుకుంటే సన్ను వీళ్ళకి వచ్చేటప్పటికి సూర్యుడు స్థాన నాశనాన్ని చేస్తూ ఉంటాడు, కానీ 15వ తారీఖు తర్వాత ధనాన్ని ఇస్తూ ఉంటాడు అని చెప్పి. తర్వాత మంగళుడు వచ్చేటప్పటికి భూలాభాన్ని ఇస్తూ ఉంటారు. ఆ తర్వాత మార్స్ తర్వాత వచ్చేటప్పటికి షిఫ్ట్ అయిన తర్వాత వ్యాధ్యార్థి అంటారు అన్నమాట సంస్కృతంలో, అంటే రోగాల వల్ల బాధలు పడే అవకాశం ఎక్కువ ఉందని చెప్పుకోవాలి. బుధుడు వచ్చేటప్పుడు మళ్ళీ ధనాన్ని ఇస్తూ ఉన్నారనమాట. సో అదే బుధుడు వచ్చేటప్పటికి తర్వాత వీళ్ళకి సెకండ్ పార్ట్ ఆఫ్ మంత్లో వచ్చేటప్పటికి ఛాలెంజెస్ ఫ్రమ్ ఎనిమీస్ అంటారనమాట, రాతి భయం అని చెప్పేసి అంటారు అన్నమాట సంస్కృతంలో. తర్వాత శుక్రుడు వచ్చేటప్పటికి ఓవరాల్గా వీళ్ళకి చాలా మంచి మంత్ అంతా చేస్తూ ఉంటుందన్నమాట. అఖిల విషయ భోగం, అన్ని పనుల్లోనూ చాలా చక్కటి కంఫర్ట్ లగ్జరీ ఉంటుంది. విత్త సిద్ధిం, అనుకున్న పనుల్లో వాళ్ళకి ధనం కూడా అందే అవకాశం ఉందనేది సూక్ష్మ గోచారంగా మనం చెప్పుకోవాలన్నమాట. మనం రెగ్యులర్గా కనుక చూసుకుంటే ఇంకా డీటెయిల్ కనుక చూసుకుంటే వీళ్ళకి సూర్యుడు వచ్చేటప్పటికి సువర్ణమూర్తిగా రాశిలో సంచరించడం వల్ల వీళ్ళకి ఏమవుతుందంటే శారీరకంగా కొంచెం బాధ ఎక్కువ అవకాశం ఉంది. మనసులో సంకోచము, అకాలంగా భోజనం చేయటం చూపిస్తూ ఉందన్నమాట. తర్వాత బంధుమిత్ర విరోధము కలుగుతూ ఉంటుంది అనమాట ఇవి. తర్వాత అలసట పట్టడం, వర్క్ టైర్డ్ అయిపోతూ ఉంటారు ఫిజికల్గా, ధన నష్టము, కోపము, ఆందోళన, రోగము, భయము, ఇవన్నీ ఫస్ట్ 15 డేస్ వచ్చేటప్పటికి సువర్ణమూర్తిగా సన్ను ఉండటం వల్ల ఉంటాయని చెప్పాలన్నమాట. అదే వచ్చేటప్పటికి రజతమూర్తిగా కనుక మనం చూసుకుంటే యావరేజ్ ఫలితాలు అంటే ఏమో ఎలా ఉంటుంది, కొంచెం అదే విధంగా సిచ్యువేషన్ ఉంటుంది, బట్ కొంచెం బెటర్గా ఉంటుంది. బట్ ఇక్కడ ఏం చేస్తారంటే వీళ్ళకి దుర్మార్గులతోటి దుష్టులతోటి సవాసం చేసే అవకాశం ఎక్కువ ఉంది, జాగ్రత్తగా ఉండాలి. అట్లా తలనొప్పి, తర్వాత వ్యవసాయం పనుల్లోనూ వ్యాపారంలో కనుక ఎవరైనా కనుక చూస్తుంటే ధన నష్టము వచ్చే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తర్వాత గవర్నమెంట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉండి ఇదుళ్ళచే వీళ్ళు మోసగించబడతారు, అందుకని చెప్పేసి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మిత్రులతోటి శత్రుత్వము, బంధు ద్వేషము, తర్వాత ఇలాంటి విషయాలన్నీ వీళ్ళకి జరిగే అవకాశం ఎక్కువ ఉందన్నమాట. అదే మనకి మార్స్ మంగళుడు వీళ్ళు మళ్ళీ సువర్ణమూర్తిగా 12th హౌస్లో ఉన్నారు. సో వీళ్ళకి ఒక రకంగా చెప్పాలంటే చాలా మంచి పొజిషన్లో ఫస్ట్ 52 వీక్స్ చాలా బాగుందని మనం చెప్పుకోవాలన్నమాట. ఏ విధంగా బాగుందంటే వీళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది, ధనలాభం ఉంటుంది, సంతోషం ఉంటుంది, వస్త్రలాభం ఉంటుంది, అనుకున్న పనులన్నీ అనుకున్న విధంగా చేయగలుగుతారన్నమాట. ధైర్యం బాగుంటుంది, ఆర్థికంగా చాలా స్ట్రాంగ్గా ఉంటారు, తర్వాత ఆరోగ్య ప్రకారంగా బాగుంటారు, ఇష్ట వస్తువులు అనుకున్న వస్తువులను జరుగుతాయి, అన్నీ సంబంధించిన సర్వరోగాల నుంచి వీళ్ళకి విముక్తి కలుగుతుంది, భూలాభం ఉంది. ఒక రకంగా చెప్పాలంటే సన్ వీళ్ళకి ఇబ్బంది పెడుతున్నా మార్చి వీళ్ళు బాగుండటంతో ఓవరాల్గా బాగుంటుందని మనం చెప్పుకోవాలన్నమాట. తర్వాత జూలై 12th నుంచి కనుక మనం చూసుకుంటే వీళ్ళకి 12 నుండి హౌస్లో నుంచి రావడంతో అగైన్ మళ్ళీ వీళ్ళకి కొంచెం రోగాల బాధలు, బంధువుల ద్వేషము, ధననాశనము, శరీరానికి పీడ, తర్వాత అనేక విధాల ఖర్చులు, స్త్రీలతో ఎక్కువగా వీళ్ళ గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. పలుకుబడి దగ్గర తగ్గిపోతుంది, డిసానరీ అంటారు కదా, హార్మోనియం ఉండదు అనమాట. తర్వాత వ్యాధుల నుంచి పీడ ఇవన్నీ కలుగుతుందని చెప్పాలన్నమాట. సో శుక్రుడు వచ్చేటప్పుడు వీళ్ళకి చాలా మంచి ఇస్తూ ఉన్నారు కాబట్టి ఆ రెండు కొంచెం యావరేజ్గా ఉన్నా కానీ శుక్రుడు తర్వాత మంగళుడు సూర్యుడు యావరేజ్గా ఉన్నా కానీ వాళ్ళని బైపాస్ చేస్తూ శుక్రుడు చాలా మంచి శుభాన్ని వీళ్ళకి ఇస్తూ ఉన్నారు. వీళ్ళు సువర్ణమూర్తిగా ఫస్ట్ హౌస్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే ధనలాభం వస్తుంది, మనస్సౌఖ్యం ఎక్కువగా ఉంటుంది, వేరే స్త్రీలతో సుఖపడే అవకాశం ఉంది. సో కానీ వాళ్ళతో ప్రాబ్లం అయ్యే అవకాశం కూడా కంటే కేర్ఫుల్గా ఉండాలని చెప్పేసి ఒక సలహా. తర్వాత చేసే పనుల వల్ల ధనలాభము, నూతన వస్తువుల వల్ల లాభము, సుఖము, తర్వాత విద్యా వృద్ధి, అనుకున్న పనులన్నీ అనుకున్న విధంగా అవుతే అవకాశం ఎక్కువ ఉందన్నమాట. సెకండ్ తర్వాత జూను 7th నుంచి వీళ్ళకి రజతమూర్తిగా వీళ్ళకి సెకండ్ భావంలో ఉండటం వల్ల ఏమవుతుందంటే ఇది ఒక మంచి సమయం అని చెప్పాలన్నమాట. వాళ్ళకి టోటల్గా భార్య వల్ల సుఖము, ఆరోగ్యము, స్త్రీలతో ఆనందంగా గడపటము, కీర్తి, శరీర సౌఖ్యము, వస్త్రలాభము, ఆర్థికంగా లాభము, బహుమతులు పొందుట, కుటుంబ వృద్ధి, సుఖము, ధనలాభం అన్నీ చూపిస్తుంది అనమాట. అంటే ఓవరాల్గా 3-4 ప్లానెట్లో కనుక ఒక శుక్రుడు, తర్వాత సూర్యుడు, మంగళుడు, మార్స్, కుజుడు తప్పక మిగతా ప్లానెట్స్ అన్ని అనుకూలంగా ఉండటంతో వీళ్ళకి చాలా బాగుందని మనం చెప్పుకోవాలన్నమాట. సో నక్షత్రం ప్రకారం కనుక చూసుకుంటే వీళ్ళకి మృగశిర నక్షత్రం వాళ్ళకి విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళకి చాలా బాగా కలిసి వస్తుంది.
తర్వాత చాలా విషయాలు చాలా క్షేమంగా ఉంటారు, ఐశ్వర్యం కూడా వీళ్ళకి వస్తుంది. తర్వాత మృష్టాన్నము అంటే విందులు వినోదాలు జరిగేసి ఒక మంచి భోజనం తినే అవకాశం ఉంది. తర్వాత ధనలాభం ఇవన్నీ చూపిస్తుంది. సో మృగశిర నక్షత్రం వాళ్ళకి మిథున రాశి వాళ్ళకి చాలా బాగుందని చెప్పాలి. తర్వాత ఆరుద్ర నక్షత్రం వాళ్ళకు కనుక చూసుకుంటే వీళ్ళకి మంచి ఫంక్షన్లో అటెండ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది, ధనలాభం చూపిస్తుంది, క్షేమం చూపిస్తుంది. తర్వాత వీళ్ళకి ఒకానొక టైంలో ఐశ్వర్యం వస్తుంది, కొన్నిసార్లు అనుకున్న పనుల్లో ఆటంకాలు కుదిరే అవకాశం ఉంది. బట్ ఓవరాల్గా కనుక చూసుకుంటే మనకి 80% ఆరుద్ర నక్షత్రం వాళ్ళు కూడా బాగుందని చెప్పాలి. నెక్స్ట్ పునర్వసు వాళ్ళకి కొంచెం మిక్స్డ్గా ఉంది. సో వీళ్ళు కూడా క్షేమంగా ఉంటారు మంగళుడు వల్ల, కుజుడు వల్ల. తర్వాత ముష్టాన్ ఫంక్షన్లలో అటెండ్ అయ్యే అవకాశం ఉంది. తర్వాత వీళ్ళకి కొంచెం అననుకూలం సూర్యుడి వల్ల అంత కొంచెం ఏమని చెప్పాలి, ఫేవరబుల్ కండిషన్ లేదు. కొంచెం మృత్యు భయము నాశనము కూడా చూపిస్తూ ఉంది. బట్ ఐశ్వర్యాన్ని కూడా చూపిస్తూ ఉంది. ఈ నక్షత్రం ప్రకారం చూసుకుంటే ఆరుద్ర సూపర్గా ఉంది, మృగశిర చాలా బాగుంది. పునర్వసు కొంచెం అనవసరమైన భయభ్రాంతులకి హెల్త్ రిలేటెడ్ విషయంలో కాంప్లికేటెడ్ చూపిస్తుంది. బట్ మిగతా అన్ని విషయాల్లో బాగుందని చెప్పుకోవాలి. సో ఇది అంగగోచారం ప్రకారం, గోచారం ప్రకారం, సూక్ష్మ గోచారం ప్రకారం july 2024 మిథున రాశి వారికి సంబంధించిన ఫలితాలండి.
Thank you sir, thank you so much. So పర్సనల్గా ఎవరైనా సరే మీ దగ్గరకు వచ్చి ఈ మాసానికి సంబంధించి మేము విన్నాము ఈ రాశికి, కానీ ఫర్దర్గా ఈ ఇయర్ మొత్తం ఏ విధంగా ఉండబోతుంది, ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు వహించాలని అడుగుతూ ఉంటారు. కొంతమంది వివాహానికి సంబంధించి కావచ్చు, లేదు అంటే ప్రెగ్నెన్సీకి సంబంధించి కావచ్చు, కొంతమంది వ్యాపారానికి సంబంధించి కావచ్చు, కొంతమంది విద్యకు సంబంధించి కావచ్చు, కొంతమంది అబ్రోడ్ వెళ్ళే వాళ్ళు కావచ్చు. మాకు సిచ్యుయేషన్స్ అనుకూలంగా లేవు, ఏది చేయాలన్నా అడ్డంకి వస్తూ ఉంది, లేదు అంటే కొన్ని పానిక్ సిచ్యుయేషన్స్ క్రియేట్ అవుతూ ఉన్నాయి, జాబ్ సడన్గా పోయింది, ఇలా చెప్తూ ఉంటుంటారు. వాళ్ళందరికీ కూడా జాతకరీత్యా మనం ఒకసారి పరిశీలించి పరిహారాలు చేసే అవకాశం ఉంటుందా? మీరు అపాయింట్మెంట్ తీసుకునే అవకాశం ఉంటుందా?
సో ఉషా గారు, మనం ఈ సిరీస్ స్టార్ట్ చేసిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహర్షులు ఇచ్చిన ఈ మహాజ్ఞానాన్ని అందరికీ పంచాలి, ఎక్కడ ఆగిపోకుండా. ఇది వేదిక ఆస్ట్రాలజీ, మన వేదాల్లో చెప్పిన రాష్ట్ర జ్యోతిష శాస్త్రాన్ని. సో అందుకు సంబంధించి మనం ఆథెంటిక్గా ఒక చిన్న కోర్స్ లాగా డిజైన్ చేసామండి. ప్రతి ఇంట్లో ఒక వేదిక ఆస్ట్రాలజీ ఉండాలని చెప్పేసి మన మహర్షుల ఒక ఉద్దేశం అండి. వాస్తు పండితులు ఉండాలి ఇంట్లో, తర్వాత వాస్తు తెలిసిన వాళ్ళు ఉండాలి, జ్యోతిష శాస్త్రం తెలిసిన ఉండాలి. అట్లీస్ట్ ఇంటికి ఒకళ్ళు ఈ జ్యోతిష శాస్త్రం తెలుసుకోవాలని చెప్పేసి నాకు ఉన్న మిషన్ అండి. దానికి సంబంధించి ఒక ఫెసిలిటీ మనం ఇచ్చి ఒక చిన్న కోర్సు లాగా డిజైన్ చేసాం, అది చేసుకోవచ్చండి. రెండోది వచ్చేటప్పటికి ఇండివిజువల్గా వాళ్ళకి కనుక ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే కనుక మనకి కన్సల్ట్ అయితే మనం వాళ్ళకి ఆస్ట్రాలజికల్ గైడెన్స్ ఇవ్వచ్చు, వాళ్ళకి చాలా విషయాలు హెల్ప్ చేయొచ్చు అండి. చాలా చాలా విషయాలు హెల్ప్ చేయొచ్చు. నాకు రీసెంట్గా ఒకళ్ళు వచ్చారండి, వాళ్ళకి యూఎస్ వెళ్ళాలి, చాలా క్రిటికల్గా ఉంది బయట సిచ్యువేషన్. వాళ్ళు వచ్చినప్పుడు ఒకసారి ఆల్రెడీ పెట్టుకుని వీసా రిజెక్ట్ అయిపోయింది. మళ్ళీ వచ్చేసి ఏంటండి ఎప్పుడు ఉందంటే ఏంటని చెప్పేసి వాళ్ళకి ఆల్రెడీ రెండో స్లాట్ తీసుకుని వెళ్ళబోతుంది అని చెప్పని ఇప్పుడు వద్దండి, ఇది ఆపండి, టైం అనుకూలంగా లేదు, ఒక 3 months ఆగి చేయండి అని చెప్పేసి మొన్న నాకు మెసేజ్ చేశారు. మళ్ళీ ఏమంటే మీరు చెప్పిన ప్రకారం కరెక్ట్గా ఇప్పుడు చేసామండి, వీసా వచ్చేసిందండి అని చెప్పేసి. ఏమవుతుందంటే మనం చాలా ఖర్చు పెట్టుకొని చేస్తూ ఉంటారు అనమాట. అయితే సో మనకి ఆస్ట్రాలజికల్గా ఏది ఫేవరబుల్గా ఉంది, ఏది ఫేవరబుల్గా ఉన్న విషయాలు మనకి జ్యోతిష్ శాస్త్రం మనకి ఎన్నో విషయాలు చెప్తూ ఉంటాయి.
అవును,
కాబట్టి వాటిని అనుగుణం చేసి జనాలు ఏంటంటే ఎఫర్ట్లెస్ జర్నీగా మనం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఇంతే కాకుండా మనకి ఆర్థిక ఇబ్బందులు పడుతూ ఉంటారండి. సో మనం కనకధార అని ఒక ప్రోగ్రామ్ చేసాం, మంచి రెస్పాన్స్ వస్తుంది, చాలామంది దాన్ని వినియోగించుకుంటూ ఉన్నారు కూడా ఆర్థికంగా ఎదగటానికి, అప్పుల బాధంతా పోవటానికి. సో అలాంటి వాళ్ళు కూడాను మనకి ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కనుక కనెక్ట్ అయితే మనకి వాళ్ళకి గైడెన్స్ ఇవ్వచ్చండి.
తప్పకుండా sir. Thank you sir, thank you so much.
Thank you.
So ఎవరైనా సరే మా ఈ ఎపిసోడ్ కనుక చూస్తే కనకధార హోమం ప్రత్యేకించి ఎవరైతే అప్పుల బాధతో ఇబ్బంది పడుతూ ఉన్నారో లేదా సకాలంలో మనీ రావట్లేదు, స్ట్రక్ అయిపోతుంది అనుకుంటూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ హోమం చాలా పెద్ద హెల్ప్ అవుతూ ఉంటుంది, చాలా ఇంపాక్ట్ని కూడా క్రియేట్ చేస్తుంది. అండ్ దాంతోపాటు జాతకరీత్యా ఒకసారి సురేష్ గారిని కలవాలి అనుకున్నా, సలహాలు సూచనలు తీసుకోవాలి అనుకున్నా కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేస్తే సురేష్ గారి టీం మీకు పూర్తి వివరాలు అందిస్తారు. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.